Hello all, welcome to AB Constructions అండి. ఈరోజు వచ్చేసి ఒక మంచి వీడియోతో అయితే మేము ముందరకు వచ్చేసా. ఇల్లు మాత్రం చూడడానికి అద్దరిపోయింది, విత్ కబోర్డ్స్ అయితే ఉంటుందండి. ఇంటి పక్కన వచ్చేసి ఇంకో హౌస్ అయితే ఉంటుంది, అది కూడా సేల్కి వచ్చినది. అది వచ్చేసి ఇప్పుడు సేల్ అయిపోయిందండి. ఇప్పుడు ఈ ఇల్లు మాత్రమే ఉంది. ఈ ఇంటి గురించి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూసేసేయండి. నిజంగా చెప్తున్నా కదా, ఇల్లు మాత్రం అద్దరిపోయింది అసలు. అంతేకాదు, ఈ హౌస్ వచ్చేసి ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంటుందండి. నా ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. అంతేకాదు, ఎవరైనా మీ హౌస్ రిలేటివ్స్లో కానీ ఫ్రెండ్స్లో కానీ హౌస్ తీసుకోవాలనుకుంటే వాళ్ళకి ఈ వీడియో అయితే షేర్ చేయండి. ఈ ఇల్లు మీకు ఎలా అనిపించిందో కింద అయితే కామెంట్ చేయండి. మీ దగ్గర ప్లాట్స్, ల్యాండ్స్, హౌసెస్ ఉంటే సేల్ చేయాలనుకుంటే మనల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇక ఈ ఇంటి విషయానికి వస్తే ఇక్కడ మీరు చూస్తుంది వచ్చేసి గెస్ట్ వాష్రూమ్ అండి. మెయిన్ గేట్ ఎంట్రీ కాగానే పార్కింగ్ ప్లేస్ అయితే ఉంటుంది. ఈ పార్కింగ్ లెఫ్ట్ సైడ్ వచ్చేసి స్టెప్స్ ఉంటాయి, దాని పక్కనే గెస్ట్ వాష్రూమ్ అయితే ఉంటుందండి. మెయిన్ డోర్ వచ్చేసి ఇలా ఉంటుంది. అండ్ రైట్ సైడ్ వచ్చేసి ఒక 3 ఫీట్ స్పేస్ అయితే వదలడం జరుగుతుందండి. ఇక్కడ మనం చూసుకోవచ్చు, గ్రిల్స్ అయితే పెట్టించడం జరిగిందండి. సేఫ్టీ గ్రిల్స్ అయితే పెట్టించారు. అది మాత్రం నాకు చాలా బాగా అనిపించింది. మెయిన్ డోర్ వచ్చేసి ఈ ఇంటికి సౌత్ ఫేస్ అండి. అక్కడ మీకు కనపడుతున్న డోర్ వచ్చేసి ఈస్ట్ ఫేస్కి అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మెయిన్ డోర్ మాత్రం డిజైన్ అద్దిరిపోయింది. మెయిన్ డోర్ వచ్చేసి టేక్ డోర్ అండి. మెయిన్ డోర్ కూడా గ్రిల్స్ అయితే పెట్టించడం జరిగిందండి. టేక్ డోర్ రెడీమేడ్ టేకు. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్లో మనం చూసుకోవచ్చు, డిజైన్ మాత్రం అదిరిపోయింది. అండ్ చిన్న లైట్స్ అయితే పెట్టించడం జరిగిందండి. ఇక్కడే రైట్ సైడ్ వచ్చేసి విండో అయితే పెట్టించారు. విండోస్ వచ్చేసి ఓపెన్ విండోస్ అయితే యూజ్ చేయడం జరిగింది. ఎక్కడ యూపీవీసీ విండోస్ అయితే యూజ్ చేయలేదు, మొత్తం వుడ్ విండోస్ అయితే యూజ్ చేశారు. ఇక్కడ లివింగ్ ఏరియా చూసుకున్నట్టయితే పిఓపి డిజైన్ మాత్రం అదిరిపోయింది. ఈ ఇల్లు వచ్చేసి మొత్తం 2 BHK house అండి. టీవీ యూనిట్ కూడా చాలా బాగుంది. నాకు మాత్రం పిఓపి డిజైన్ చాలా బాగుంది అనిపించింది. వెంటిలేషన్ కోసం లివింగ్ ఏరియాలో విండోస్ అయితే పెట్టించారు. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్న వచ్చేసి ఈస్ట్ ఫేస్ డోర్ అండి. ఇది వచ్చేసి డ్యూయల్ డోరు. మెయిన్ డోర్ వచ్చేసి సింగిల్ డోరు. అండ్ ఇక్కడ వచ్చేసి వాష్ బేసిన్ అయితే వస్తుంది. కిచెన్కి ఎంట్రన్స్లో ఉన్న దగ్గర వాష్ బేసిన్ అయితే వస్తుందండి. కిచెన్ చూసుకున్నట్టయితే మనకి వీడియోలో కొంచెం చిన్నగా కనపడుతుంది కానీ మరీ పెద్దగా అయితే ఉండదు, మీడియం రేంజ్లో అయితే ఉంటుందండి. కబోర్డ్ చేయించడం వల్ల కొంచెం లుక్ అయితే ఇలా వస్తుంది. ఇల్లు సైజ్ వచ్చేసి మొత్తం 20 x 60 అండి. అండ్ పూజ గది వచ్చేసి లాస్ట్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎగ్జాక్ట్గా వాస్తు ప్రకారం వల్ల లాస్ట్లో అయితే పెట్టించడం జరిగింది పూజ గది. పూజ గది అయితే కొంచెం పెద్దగానే ఉంటుందండి. అండ్ కూర్చోడానికి లేవడానికి ఈజీ అయితే ఉంటుంది పూజ గది దగ్గర. పూజ గదికి ఒకటి కబోర్డ్స్ పెట్టించుకున్నట్టయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఓపెన్ కబోర్డ్స్ అయితే వచ్చాయి. అండ్ దాంతోపాటు గ్లాసీ కబోర్డ్స్ అయితే పెట్టించడం జరిగిందండి. ఈ ఇంటి ప్రైస్ వచ్చేసి 70 lakhs అయితే చెప్తున్నారు. నెగోషియేషన్ అయితే ఉంటుంది. అంతేకాదు, ఈ ఇంటికి అప్ టు 80% దాకా అయితే లోన్ వస్తుందండి. ఈ ఇంటి సైజ్ చెప్పలేదు కదా, సైజ్ వచ్చేసి 20 x 60 అయితే ఉంటుందండి. మొత్తం 2.75 సెంట్స్ అయితే వస్తుంది. వెడల్పు వచ్చేసి 20 ఉండడం వల్ల బెడ్రూమ్ కొంచెం పెద్దగా రావడం కోసం కిచెన్ అయితే కొంచెం చిన్నగా చేయడం జరిగిందండి. చిన్నగా అయితే ఉంది. లివింగ్ ఏరియాలో టీవీ యూనిట్ చూసుకున్నట్టయితే టీవీ యూనిట్ కూడా చాలా బాగుంది. డిఫరెంట్గా చాలా బాగుందండి. చాలా బాగా చేయించారు. అండ్ ఇక్కడ ఇంకో విషయం, ఫ్లోరింగ్ విషయం చెప్పలేదు కదా, ఫ్లోరింగ్ వచ్చేసి గ్లాసీ మ్యాటి ఫినిషింగ్ ఫ్లోరింగ్ అయితే యూజ్ చేయడం జరిగిందండి. అండ్ ఫస్ట్ వచ్చేసి మనం మాస్టర్ బెడ్రూమ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎప్పుడైనా కానీ మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి పై పక్క అయితే ఉంటుంది. చిల్డ్రన్ బెడ్రూమ్ వచ్చేసి కింది పక్క అయితే ఉంటుందండి. మెయిన్ ఫేస్కి పై పక్క మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది ఎప్పటికైనా కానీ.
కబోర్డ్స్ డిజైన్ వచ్చేసి 2 బెడ్రూమ్స్లో అయితే సేమ్ ఉంటుంది, బట్ కలరింగ్ ఒకటి డిఫరెంట్ ఉంటుందండి. అండ్ మనం పిఓపి చూసుకున్నట్టయితే డీసెంట్గా అయితే అనిపించింది నాకు మాత్రం, పెద్ద లుక్ అనిపించలేదు పిఓపి వచ్చేసి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. వెంటిలేషన్ కోసం ఒక విండో కూడా ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్ కాబట్టి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఈ వాష్రూమ్ వచ్చేసి వెస్ట్రన్ టాయిలెట్ అయితే వస్తుంది. కబోర్డ్స్ కూడా స్లైడ్ డోర్స్ కాకుండా ఓపెన్ డోర్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఎందుకంటే స్లైడ్ డోర్స్ అంటే మెయిన్గా ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి స్లైడ్ డోర్స్కి, అందువల్ల ఓపెన్ డోర్స్ అయితే ఇచ్చారు. అండ్ నెక్స్ట్ మనం చిల్డ్రన్ బెడ్రూమ్కి వెళ్ళినట్టయితే ఇక్కడ కూడా సేమ్ డిజైన్ అయితే ఉందండి కబోర్డ్స్కి. అండ్ డోర్స్ కూడా సేమ్ డోర్స్ అయితే యూజ్ చేశారు 2 బెడ్రూమ్స్ గాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. అక్కడ కూడా వెస్ట్రన్ టాయిలెట్ అయితే వస్తుంది. బెడ్రూమ్ వచ్చేసి ఆల్మోస్ట్ 6x6 పడుతుంది. దాంతోపాటు ఒక 2 ఫీట్స్ అయితే స్పేస్ అయితే ఉంటుందండి. పిఓపి డిజైన్ కూడా యావరేజ్ ఉంది. ఇక ఈ ఇంటి విషయానికి వస్తే ఈ ఇల్లు సైజ్ వచ్చేసి 20x60 అండి. ఫేస్ వచ్చేసి సౌత్ ఫేస్. మొత్తం 2.75 సెంట్స్ అయితే వస్తుందండి. ఇక గజాల ప్రకారంగా వచ్చేసి మొత్తం 135 గజాలు అయితే వస్తుందండి. ఈ ఇంటికి సంపు, బోరు, అప్రూవల్ అన్నీ ఉన్నాయండి. ఇంటి లొకేషన్ వచ్చేసి నియర్ అమ్మ హాస్పిటల్ లైన్లో స్ట్రైట్గా వస్తే 100 ఫీట్ రోడ్ వస్తుంది కదా, సాయికృష్ణ కాలేజ్ దగ్గర, అక్కడైతే ఉంటుందండి. 100 ఫీట్ రోడ్డుకి ఒక 200 మీటర్స్లో అయితే ఉంటుంది. మెయిన్ ఫేస్ వచ్చేసి సౌత్ ఫేస్ అండి. ఫ్రంట్లో వచ్చేసి 30 ఫీట్ రోడ్ అయితే ఉండడం జరుగుతుంది. ఈ ఇంటి ప్రైస్ వచ్చేసి 70 lakhs అయితే చెప్తున్నారు. నెగోషియేషన్ అయితే ఉంటుంది. అంతేకాదు ఈ ఇంటికి అప్ టు 80% దాకా అయితే లోన్ వస్తుందండి. వీడియో చూస్తారు కదా, ఈ ఇల్లు మీకు ఎలా అనిపించిందో కింద అయితే కామెంట్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మిస్ అవ్వకండి.